Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రిబ్బన్ పకోడీ ఎలా చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఎంతో రుచిగా టేస్టీగా ఇగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో అయినా సాయంత్రం పూట మనం స్నాక్స్ ఐటెం లాగా తినేయచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. చూడండి తిలు ఎంత బాగుందో. అదే మనం బయట కొనాలన్నా అంత టేస్ట్ రాదు, అంత ఆయిల్ కూడా అంత క్వాంటిటీలో బాగా చేయరండి. మనం ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, దీనికి ముందుగా ఒక కప్పు పెసరపప్పు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుతోనే చేస్తే రుచిగా ఉంటాయండి రిబ్బన్ పకోడీ. ఒక కప్పు తీసుకొని రైస్ కుక్కర్లోనే నేను మామూలు కుక్కర్లోనే నానబెట్టుకుంటున్నానండి. అలా ఒక అరగంట నానబెట్టేసుకోవాలి. మళ్ళీ రెండుసార్లు కడిగేసి వాటర్లోనే నానబెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేయండి. చూడండి, అలా ఒక కప్పు తీసుకొని ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి, అది బాగా నానింది. నేను ఇంకా పెట్టేస్తున్నాను. నాలుగు విజిల్స్ వస్తే సరిపోయిద్దండి, బాగా మెత్తగా ఉడికిపోయిద్ది. కొద్దిగా సాల్టు, కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోండి, బాగా పట్టిద్ది పప్పుకి. పప్పు కూడా బాగా మనం కలిపేటప్పుడు బాగా రుచిగా ఉంటుంది. లూజుగా కొద్దిగా ఒక ఎక్కువ పోసుకోండి నీళ్ళు. లూజ్గా ఉంటే బాగుంటుందండి మనం కలుపుకునేటప్పుడు. మరీ టైట్ అయితే మనకి పిండిలో అంత ఇదిగా ఉండదు. నేను ఇక్కడ జల్లించిన పిండి బియ్య పిండి తీసుకుంటున్నానండి, నాలుగు కప్పులు. ఒక కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పులు బియ్యం వేసుకోవాలి, బియ్య పిండి వేసుకోవాలి. మా పొడి పిండేనండి ఇది. నాలుగు కప్పులు వేసుకుంటే సరిపోయిద్ది మెజర్మెంటు. చూడండి, నాలుగు కప్పులు జల్లించిన బియ్య పిండి వేసుకున్నాను. వాము చూడండి, దానికి తగ్గట్టు వేసుకోండి. వాము వేసుకుంటే ఏంటంటే మంచి రుచి ఉంటుంది, మనకి పంట కింద నములుతుంటే మంచి బాగుంటుందండి. వాముతోటి బాగా చక్రాలైనా ఏ అయినా మంచిగా బాగా అరుగుదల కూడా బాగుంటుంది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా వాము అనేది. దీంట్లో సరిపడా కారం వేసుకోవాలి. నేను మూడు స్పూన్లు వేసాను. కడ్డు కారమేనండి, మసాలా కారం కాదు. అది బాగా కలుపుకోవాలి. దీంట్లో తెల్ల నువ్వులు కూడా వేసానండి, అది మీరు కూడా వేసుకోండి, నేను అది మిస్ అయ్యింది. చూడండి, ఒక నాలుగు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోండి, బాగుంటాయి రుచిగా మనకి. సాల్టు, ఉప్పు, పసుపు బాగా కలిపోయిందాక కలుపుకోవాలి పిండి. అలా కలుపుకున్న దాకా మనం పెసరపప్పు ఉడికిపోయినాయండి బాగా. మనం పప్పు గుత్తితో కానీ బాగా ఉడికిపోతాయి కదండి. బాగా నినిపేసుకొని అందులో ఆ పిండిలో వేసేసుకోవాలి. చూడండి, అలా మొత్తం వేసుకొని మొత్తం కల కలిపేసుకోవాలి బాగా.
పిండి పప్పు బాగా కలిపేసుకోండి. కొద్దిగా కాలినట్టు ఉంటుందండి, మరీ చల్లది కాకుండా గోరువెచ్చంగా కలుపుకోండి. పిండికి కూడా బాగా పట్టిద్ది, బాగా స్పైసీగా బాగుంటాయి. కరకరలాడుతా గోరువెచ్చంగా ఉంటే బాగుంటుందండి. ఆ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ముందు మొత్తం కలుపుకొని చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మరి జారే మళ్ళీ పిండి లూజ్ అయిపోయిద్ది కదా, రా వేసుకోవటానికి బాగుండదు. చూడండి, అలా పిండికి మనం పెసరపప్పు వేసిన దానికి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ వేసుకొని కలుపుకోండి. చూడండి, అదే మీరు ఒకటిన్నర కప్పు అరకప్పు పెసరపప్పు ఇంత వద్దనుకుంటే అరకప్పు పెసరపప్పు ఒకటిన్నర కప్పు బియ్య పిండి వేసుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. అప్పుడు పిల్లలు మధ్యాహ్నం పూట తినటానికైనా మనకైనా కానీ ఇలా బాగా ఫ్రెష్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. కొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి పిండి మీద. అలా వేసుకుంటే గుల్లగుల్లగా బాగా వస్తాయండి. చక్కెర అలా కూడా వేసుకొని బాగా కలిదిప్పేసుకోవాలి. పిండి అనేది బాగా కలిదిప్పుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. తడి ఆరిపోకుండా పొడి బారకుండా ఉంటుంది. అలా మూత పెట్టేసుకుంటే మనకి డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ మనకి వేసుకునే దాన్ని తగ్గట్టు పెట్టుకోవాలండి. మునిగేంత వరకు మళ్ళీ హైలో పెట్టుకోకూడదు. కాగిందో లేదో వేసుకొని ముందు చూసుకొని తర్వాత మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని వేసుకోండి. ఆయిల్ బాగా కాగాలి. మనం వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. ఇది రిబ్బన్ పకోడీ కాబట్టి కొద్దిగా లేటుగా కా కాలిద్ది. చూడండి, అలా గిద్దల్లో తెలుసు కదండి, రిబ్బన్ పకోడీకి మనం పలచాడి దబ్బల్లాంటివి ఉంటాయి. అలా చక్రాలు పెట్టేసుకొని వేసేసుకోవటమేను. చూడండి, ఎక్కువ వేసుకున్నా కానీ పైకి పొంగిపోయిద్ది నూనె అనేది చక్రాలకి. ఆ విధంగా కొద్దిగా మధ్య వరకు వేసుకోండి. గుంట కళాయి తీసుకోవాలి చక్రాలు అవి చేసుకునేటప్పుడు, మందపాటిది, పైన పడకుండా ఉంటుందండి ఆయిల్ అనేది. జాగ్రత్తగా చేసుకోవాలి. బాగా పొంగిపోయిద్ది, పెసరపప్పు వేసాం కదా, బాగా పొంగిద్దండి. చూడండి, అదేవిధంగా మనం వేయంగానే కలు తిప్పకుండా ఒక్క నిమిషం అలా ఉంచేసి కిందకి పైకి అనుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. చూడండి, అలా మరీ మాడకుండా చూసుకుంటూ కలిదిప్పుకోవాలి. చూడండి ఎంచక్క ఎలా వచ్చిందో, అలా బాగా గుల్లగుల్లగా వస్తుందండి.
కలిదిప్పుకుంటే కిందకి పైకి వేసుకుంటా, కొద్దిగా పచ్చిగా ఉంటే కలిదిప్పుకుంటా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో. మా వాళ్ళు అయితే ఈ చేసేటప్పుడే తినేస్తారండి సగం, అంత రుచిగా ఉంటాయి. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. శనగపిండితో కాకుండా పెసరపప్పుతో ఈ విధంగా ట్రై చేయండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉంటాయండి. ఒక టెన్ డేస్ దాకా ఉంటాయి ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకు స్నాక్స్ ఐటెం లాగా. చూడండి అదేవిధంగా వేసుకోవాలండి. మొత్తం పిండి అంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోవాలి. ఆయిల్ ఏమైనా తగ్గితే మధ్యలో వేసుకొని వేసుకోవాలి. ఆయిల్ తక్కువ ఉన్నా కానీ పీల్ చేస్తుందండి, తొందరగా కాలవు, మునిగేంతవరకు పోసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో, ఎంత బాగుందో ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది చూడండి ఎంత బాగుందో. ఇలా ఇంట్లోనే అందరికీ చేసి పెట్టేసుకోవచ్చండి.